Hi friends, young and dynamic hero Teja Sajja నటించిన ఫ్యాంటసీ అడ్వెంచర్స్ చిత్రం Mirai రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పన్నెండున రిలీజ్ అయి successful గా రన్ అవుతుంది. కార్తిక్ గట్టమనేని ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. మంచు మనోజ్, రితికా నాయక్, శ్రియా శరణ్ ముఖ్య పాత్రల్లో నటించారు. ఇందులో శ్రియా పాత్రకి కూడా మంచి ప్రశంసలు అందాయి. Mirai చిత్రం తేజ సజ్జా కెరీర్ లో ఇంకో బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఫ్యాంటసీ, యాక్షన్, విజువల్ ఎఫెక్ట్స్ ప్రేక్షకులని బాగా ఆకట్టుకున్నాయి. హనుమాన్ తర్వాత బ్యాక్ టు బ్యాక్ హిట్స్ తో దూసుకెళ్తున్నాడు ఈ యంగ్ హీరో. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా మంచి వసూళ్లను సాధించింది. సో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్ట్ చేసిన కలెక్షన్స్ ఎంతంటే డే వన్ పదమూడు కోట్లు, డే టూ పదహైదు కోట్లు, డే త్రీ పదహారు పాయింట్ ఐదు కోట్లు, డే ఫోర్ ఆరు కోట్లు. మొత్తం నాలుగు రోజులు కలిపి సుమారు యాభై పాయింట్ ఆరు కోట్ల కలెక్షన్స్ ను ఈ సినిమా రాబట్టింది. ఇక వరల్డ్ వైడ్ గా మూడు రోజుల్లో ఎనభై ఒకటి పాయింట్ రెండు కోట్లు కలెక్ట్ చేసింది. అమెరికా, యూకే, ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో ఈ సినిమాకి మంచి బజ్ వచ్చింది. ఇక Mirai ప్రొడ్యూసర్ బిగ్ బాస్ వేదికపై ఒక సీక్రెట్ ని రివీల్ చేశారు. అదేంటంటే తేజ సజ్జా నటించిన జాంబిరెడ్డి సినిమా ఎంత హిట్ అయిందో అందరికీ తెలుసు. సో నెక్స్ట్ జాంబిరెడ్డి టూ కూడా రాబోతుందని సీక్రెట్ ని రివీల్ చేశారు.